జీవితంలో ఏమైంది అని అడిగేవాళ్ళు మరియు ఏమీ కాదులే అని చెప్పేవాళ్ళు ఒక్కరైనా ఉండాలి. జీవితంలో పరిచయమైన వాళ్ళందరికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే కొందరు ఎలా బ్రతకాలో నేర్పిస్తారు, మరికొందరు ఎలా బ్రతకకూడదో నేర్పిస్తారు. జీవితంలో గెలిచే వరకు తెలియదు కావాల్సిన వాళ్ళు ఉన్నారని, డబ్బు సంపాదించే వరకు తెలియదు ప్రేమించే వాళ్ళు ఉన్నారని, పలుకుబడి వచ్చే వరకు తెలియదు పలకరించే వాళ్ళు కూడా ఉన్నారని, పైవన్నీ పోగొట్టుకుంటే గానీ తెలియదు మనతో ఎంతమంది ఉన్నారని. మనసుకి హత్తుకునేలా మాట్లాడేవాళ్ళు కొందరు, మనసు నొచ్చుకునేలా మాట్లాడేవాళ్ళు మరికొందరు, మనస్ఫూర్తిగా మాట్లాడేవాళ్ళు ఇంకొందరు. అందరి మధ్య సాగే జీవన ప్రయాణమే జీవితం. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదగలుగుతున్నాడు, పక్షిలా ఎగరగలుగుతున్నాడు, చిరుతలా పరిగెత్తుతున్నాడు కూడా. కానీ మనిషిలా బ్రతకడమే మర్చిపోతున్నాడు. గెలిచిన కథలో గమ్యం ఉంటుంది, ఓడిన కథలో జీవితం ఉంటుంది. తొలి శ్వాస తీసుకుని ఏడుస్తావు, తుది శ్వాస విడుస్తూ ఏడిపిస్తావు. రెండు ఏడుపుల మధ్య నవ్వుతూ నవ్వించే కాలమే జీవితం. మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ మాట వల్ల బాధపడ్డవారు మన్నిస్తారేమో కానీ ఎప్పటికీ ఆ మాటని మాత్రం మర్చిపోరు. ఒక వస్తువుని కొత్తలో బాగా ఇష్టపడి బాగా చూసుకొని కొంతకాలం తర్వాత పక్కన పడేస్తాం. దురదృష్టం ఏంటంటే ఇదే పద్ధతి మనుషుల మీద కూడా ఉపయోగిస్తున్నారు. జీవితం కొందరికి వరం, మరికొందరికి శాపం, ఇంకొందరికి ఒక యుద్ధం. ఏది ఏమైనా ముందుకి సాగాల్సిందే. గుణం విషయంలో మనకంటే ఎక్కువ వారితోనూ, ధనం విషయంలో మనకంటే తక్కువ వారితోనూ పోల్చుకుంటే జీవితం సంతోషంగా ఉంటుంది. ఇష్టంగా మనతో మాట్లాడాలి అనుకున్న వారికి సమయం ఉంటుంది, మాట్లాడడం ఇష్టం లేని వారికి కారణం ఉంటుంది. జీవితంలో కొన్ని బంధాలు మంచినీటిలా స్వచ్ఛంగా ఉంటాయి. వాటికి రంగు, రుచి, రూపం ఉండకపోయినా జీవితానికి ఎంతో విలువైనవి. నిజం నిప్పు, అబద్ధం అప్పు. ఒకటి కాల్చేస్తుంది, ఇంకొకటి కూల్చేస్తుంది. జాగ్రత్త. నీ గురించి నీకు తెలియాలంటే ఒంటరిగా వెళ్ళు. సమాజం గురించి తెలియాలంటే డబ్బు లేకుండా వెళ్ళు. నీరు సముద్రంలో ఉన్నప్పటికీ కళ్ళల్లో ఉన్నప్పటికీ ఒకే రుచిని కలిగి ఉంటాయి. రెండిట్లోనూ లోతు, ఇంకా ఏదో ఒక రహస్యం దాగి ఉంటాయి. మీ కష్టాలకు బాధలకు గజ్జెలు కట్టి అందరికీ వినిపించకండి. ఇక్కడ వినేవారి కంటే నవ్వే వాళ్ళే ఎక్కువ.
నచ్చలేదంటూ దూరంగా వెళ్ళే వాళ్ళని కారణాలు అడగకండి. ఎందుకంటే కారణాలు వారికి తగ్గట్టుగా తయారు చేసుకుంటారు. మనం బాధపడేటప్పుడు జాలిపడని ఈ సమాజం మనం బాగుపడేటప్పుడు మాత్రం చాలా బాధపడుతుంది. నీ శక్తి నీకు తెలియనప్పుడు నీకు ప్రతీదీ కొండలా కనిపిస్తుంది. తెలుసుకున్న తర్వాత నువ్వు అందరికీ శిఖరంలా కనిపిస్తావు. ఆనకట్టతో ప్రవాహాన్ని ఆపవచ్చు, కానీ డబ్బు కట్టలతో ఆయుష్ని ఆపలేము. మీరు మీలా ఉండండి. అది నచ్చి ఉండే వాళ్ళను ఉండనీయండి, వెళ్ళే వాళ్ళను వెళ్ళనీయండి. కనీసం మీకు మీరైనా మిగులుతారు. కన్నీళ్లు తుడిచేవారు లేకపోయినా పర్వాలేదు, కానీ కన్నీళ్లు తెప్పించేవారు మాత్రం ఉండకూడదు. ఓసారి క్రింద పడి చూడు, నిన్ను ఎత్తడానికి ఒక చెయ్యి కూడా ముందుకు రాదు. ఒకసారి పైకి ఎగిరి చూడు, లాగి దించేయడానికి వందల చేతులు ముందుకొస్తాయి. అందుకే నిన్ను నువ్వే నమ్ముకో. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. మనోళ్లే కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపించి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. జాగ్రత్త. మన కంటితో చూడని, చెవితో వినని వాటిని నమ్మొద్దు. వాటిని ఇతరులతో అస్సలు పంచుకోవద్దు. ఎందుకంటే అసూయపరులు చెప్పే అబద్ధాల వల్లే అనుబంధాలు చచ్చిపోతాయి. భగవంతుడు కొన్నిసార్లు నీ వేగానికి అడ్డుకట్ట వేయవచ్చు. అది నీవు వెళ్ళే చోట నీకు సంభవించే ప్రమాదం దాటిపోవడానికి మాత్రమే అని నమ్ము. అంటే ఆ ఆలస్యం నీకు రక్షణ అన్నమాట. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం కొన్నిసార్లు మంచిదే. కాలికి దెబ్బ తగిలితే వెళ్ళే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనసుకు తగిలితే ఎటువంటి వారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండవది మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండవది బంధాన్ని కాపాడుతుంది. నీ తప్పులను తనలోనే దాచుకునేవాడు నిజమైన స్నేహితుడు. వాటిని ఒక పళ్ళెంలో పేర్చి అందరి ముందు ప్రదర్శించేవాడు నీ శత్రువు. అన్నది మాటే కదా, ఏమవుతుంది అని తేలికగా తీసుకోకు. ఎందుకంటే నరం లేని నాలుక అన్న మాటకి నరాలన్నింటికీ జీవం పోసే గుండె గాయపడుతుందని గుర్తుపెట్టుకో. దేహంలో ఆరోగ్యం, మనసులో ఆనందం, ఈ రెండు ఉన్నవారిదే అసలైన గొప్ప జీవితం. కట్టెపుల్లల వంకర కట్టెల పొయ్య తీర్చుతుంది. అలాగే కొందరి బుద్ధి వంకర కాలం తీర్చుతుంది. తినడానికి తిండి లేని స్థాయి నుండి తినడానికి సమయం లేని స్థాయికి వెళ్ళటం కాదు విజయం అంటే. మనం మనశ్శాంతిగా తింటూ వేరొకరికి మనస్ఫూర్తిగా పెట్టే స్థాయికి వెళ్ళటమే అసలైన విజయం.